హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి మా ఊరి శ్రీ శ్రీ సన్యాసేశ్వర స్వామి కోసం నేను వీడియో రూపంలో మీకు అందరికీ చెప్దాం అనుకుంటున్నానండి. ఈ మా ఊరు వచ్చేసి విజయనగరం జిల్లా ఎస్కోట మండలం ధర్మవరం గ్రామం అండి. ఈరోజు వచ్చేసి మా సన్యాసేశ్వర కోసం ఒక చిన్న కథ రూపంలో మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఇది వచ్చేసి ఈ దేవస్థానం వచ్చేసి ఈ దేవస్థానం క్రీస్తు శకం పదిహేనవ శతాబ్దందని ఇక్కడ ప్రజలు వచ్చేసి చెప్తూ ఉంటారు. ఒక సన్యాసి కాశీయాత్రకు వెలుచు ధర్మవరంలో ఆగి కొ మజిలీ చేశారంట. ఇక్కడ కొత్త వ్యక్తిని చూద్దామని గ్రామ ప్రజలందరూ వెళ్ళారంట. స్వామివారు దివ్యమంగళ రూపంతో దర్శనమిచ్చారంట. స్వామివారిని చూడడానికి ప్రజలందరూ వెళ్ళిన తరువాత స్వామివారు ప్రజలందరినీ చిరునవ్వుతో పలకరించారంట. మీరందరూ ఎందుకు వచ్చారు, మీకు కలిగిన బాధ ఏంటని స్వామివారు ప్రజల ప్రజల్ని అడిగారంట. గ్రామస్తులందరూ తమ బాధని స్వామివారికి చెప్పుకున్నారంట. ఓ దేవా, మా ఊర్లో ప్రతిరోజు సాయంత్రం ఒక శిశువు సాయంత్రం అయ్యేసరికి మాయమవుతుంది. అందుకే భయపడి కొన్ని కుటుంబాలు ఊరికి దూరంగా నివసించుచున్నాము. మేము తప్పనిసరి పరిస్థితులు ఇక్కడే ఉంటున్నాము అని అతనికి కష్టాలన్నీ సన్యాసికి చెప్పుకున్నారంటండి. ప్రజలందరినీ సన్యాసి పంపివేసి ధ్యాన నిమగ్నులయ్యారంట. ఒకప్పుడు ఈ ప్రాంతమంతా ముసలివనంతో నిండి ఉండేదంటండి. ఒక చెట్టు నుండి రక్తపు బొట్టులు రాలుతుండడం స్వామివారి దృష్టికి వెళ్ళిందంట. ఒక శక్తి రూపిణి పసిబిడ్డల్ని చంపి తినడం తన శక్తి ద్వారా స్వామివారు ప్రత్యక్షంగా చూశారంట. తల్లి, ఈ లోకానికి మేలు చేయవలసిన నువ్వే కీడు తడిపెడితే ఎలా అని శక్తిని అడిగారంట. ఓయి, నువ్వు నా ఆహారాన్ని ప్రశ్నించడానికి నీవెవరు? నిన్ను నేను శపిస్తానని శక్తిరూపిణి అందంట. నా నా మాట వినకపోతే నిన్ను శపిస్తాను అందంట. నువ్వు నన్నేం చేయలేవు, నా మాట వినకపోతే నిన్నే నేను నా చేతి త్రిశూలంతో శక్తిని నిర్బంధించి ఇకపై నువ్వే ఇక్కడ పైడిమాంబగా గ్రామ దేవక దేవతగా ప్రజలందరిచే పూజలు అందుకుంటావని నేను ఇక్కడ ఇక్కడే జీవ సమాధి పొందుతానని స్వామివారు చెప్పారంట. అదేవిధంగా ఇది ఈ శ్రీ పైడిమాంబగా ఈ శ్రీ సన్యాసేశ్వర స్వామి ఈ గ్రామంలో వెలిసిన నాటి నుండి సన్యాసపాలెంగాను పక్కన ఉన్నది ధర్మవరంగాను చెప్తున్నారండి. ఈ విధంగా అమ్మవారు ప్రత్యక్షంగా దర్శనమిస్తారు పైడిమాంబ అమ్మవారు. ఇగోండి, ఇలా అమ్మవారు పాపనెత్తుకొని తరువాత పక్కన శ్రీ సన్యాసేశ్వర స్వామివారండి. స్వామివారు వచ్చేసి స్వామివారు వచ్చేసి పక్కన ఉన్నది గణపతి దేవుడు అండి. సన్యాసేశ్వర స్వామిని చూస్తే చాలా చాలా ఆనందంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది దేవస్థానం వచ్చేసి. దేవస్థానం వచ్చేసి చాలా చాలా ప్రశాంతంగాను చాలా ఆహ్లాదకరంగానూ ఉంటుందండి. చుట్టూ వచ్చేసి పంట పొలాలు, పచ్చని పంట పొలాలు, మధ్యలో వచ్చేసి సన్యాసేశ్వర స్వామి దేవస్థానం చాలా చాలా బాగుంటుందండి. ఈ సన్యాసేశ్వర స్వామి ఆలయంలో సంతాన గోపాల యంత్రం ఒకటి, భైరవ యంత్రం అని రెండు యంత్రములు కూడా ఇక్కడ పెట్ ప్రతిష్ఠించారండి. అందువలన సంతానం లేని వారు ఇక్కడికి చాలా చాలా మంది వచ్చి సోమవారం సన్యాస స్వామిని పూజించి కొన్నేళ్ళకు వాళ్ళు సంతానవతులు అవుతున్నారండి. ఇక్కడ ప్రాంత ప్రజలు అనుకుంటూ ఉంటారు. ఈ ప్రాంతంలో పాడి పశువులు లేని వెంటనే పాలు కూడా తీసుకొచ్చి స్వామివారికి సమర్పించుకుంటారు. ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఏమైనా గాలి ధూళి సోకి చిరాకు చేసినట్లయితే స్వామివారి పాదాల వద్ద విభూది పెట్టుకుంటే పిల్లలు ప్రశాంతంగా పడుకుంటారండి. తరువాత ఇక్కడ వచ్చేసి ప్రతి సోమవారం యాత్ర జరుగుతుంది. ఇక్కడ కార్తీక, మాఘ, వైశాఖ మాసాల్లో విశేషంగా భక్తులు బాగా వస్తారండి. తరువాత మహాశివరాత్రి టైంలో మాత్రం ఐదు రోజులు యాత్ర ఇక్కడ జరుగుతుందండి. అంగరంగ వైభవంగా చాలా చాలా బాగుంటుందండి. మా మా ధర్మవరంలో శ్రీ శ్రీ సన్యాసేశ్వర వారి దేవస్థానం వచ్చేసి కంపల్సరిగా అందరూ వచ్చి విజిట్ చేయండి. మీరు కోరిన కోరికలు కంపల్సరిగా నెరవేరుతాయండి. ఇక్కడికి వచ్చి సన్యాసేశ్వర స్వామిని దర్శించుకుంటే కంపల్సరిగా. దేవస్థానం వచ్చేసి విజయనగరం జిల్లా ఎస్కోట మండలం ధర్మవరం గ్రామం అండి. ఈ విధంగా చూడండి, పైడిమాంబ సన్యాసేశ్వర స్వామి కోసం ఈ విధంగా గుడి చుట్టూ చిత్రలేఖనంతో రాసి ఉంటాయండి. కథ రూపం చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. గుడి అంతా చాలా చాలా ఆహ్లాదకరంగా చాలా చాలా బాగుంటుంది. కంపల్సరిగా ఒక్కసారి విజిట్ చేయండి అందరూ. ఈ విధంగా సన్యాసేశ్వర స్వామి ఏ విధంగా వెలిసారో అన్నీ కథ రూపంలో ఇక్కడ రాసి ఉంటాయండి గుడి చుట్టూ కూడా. మీరు కూడా సన్యాసేశ్వర స్వామిని దర్శించుకొని మీరు కోరిన కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నానండి. అందరూ కూడా దర్శించుకోండి సన్యాసేశ్వర స్వామిని. ఇగోండి, ఇది వచ్చేసి గో గోశాల.
శ్రీ సన్యాసేశ్వర స్వామి దేవస్థానం గోశాలండి. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి కోనేరు, పక్కనే వచ్చేసి జమ్మి చెట్టు, తర్వాత ఇది వచ్చేసి తులసి కోట. చాలా చాలా బాగుంటుంది అండి. భక్తులందరూ ఈ కోనేరులో స్నానం చేసి పక్కనే స్త్రీలకు సపరేట్గా బాత్రూమ్లు ఉంటాయండి బట్టలు చేంజ్ చేసుకోవడానికి. ఈ విధంగా స్నానం చేసుకున్న తరువాత భక్తులందరూ స్వామివారిని దర్శించుకుంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది వచ్చేసి భక్తులు సేద తీరడానికి పార్క్ అండి. ఇక్కడ వచ్చేసి సోమవారం సోమవారం కంపల్సరిగా అన్న సంతర్పణ జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ స్వామివారిని దర్శించుకున్న తరువాత తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తరువాతే వెళ్తూ ఉంటారండి. ఈ విధంగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తెలియని వాళ్ళకి కంపల్సరిగా చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి పిల్లలు లేని వాళ్ళు మాత్రం పూజ చేసుకుంటే కంపల్సరిగా పిల్లలు పుడతారంట. Bye bye friends.